Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం ద్వారా మేకల చెరువు మరియు ఎన్పి కుంట గ్రామాల రైతులకు వ్యవసాయ అధికారులు అవగాహన కల్పించారు. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో వ్యవసాయంలో చేపట్టవలసిన పనులు, జాగ్రత్తలను గురించి వివరించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం మేకల చెరువు గ్రామ సచివాలయంలో సోమవారం వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమంపై నంబులపూలకుంట మేకల చెరువు గ్రామ పంచాయతీ రైతులకు కదిరి ఏడీఏ సత్యనారాయణ, ఎన్పీకుంట వ్యవసాయ అధికారి లోకేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని ఉద్దేశంలో భాగంగా వ్యవసాయ శాస్త్రవేత్త మంజునాథ్ ప్రత్యామ్నాయ పంటగా ఆముదం పంట శ్రేయస్కు తెలియజేయడం జరిగింది. ఏడీఏ సత్యనారాయణ మాట్లాడుతూ వ్యవసాయ శాఖ చేపడుతున్న వివిధ పథకాల గురించి రైతులకు తెలిపారు. ఈ సందర్భంగా ఏడీ ఏడీఆర్సీ సన్నావుల్లా రైతులకు ఎండిఎస్ ప్రకృతి వ్యవసాయం, వరిలో అధిక దిగుబడులు సాధించుటకు చేపట్టవలసిన జాగ్రత్తలను గురించి వివరించడం జరిగింది. కేవీకే శాస్త్రవేత్తలు డాక్టర్ మాధవి, డాక్టర్ నజారుద్దీన్ రైతులకు కంది, వేరుశెనగ వంటి పంటలలో మేలైన యాజమాన్య పద్ధతులను వివరించడం జరిగింది. వ్యవసాయ అధికారి లోకేశ్వర్ రెడ్డి విత్తన శుద్ధి ఆవశ్యకతను, పచ్చిరెట్ట ఎరువులైన జీనము, జిలుగు, పిల్లి పెసర ఉపయోగాలను రైతులకు తెలియజేయడం జరిగింది. భూసార పరీక్ష ఫలితాల కార్డులను రైతులకు అందజేయడం, ప్రకృతి వ్యవసాయంలో ఘన జీవామృతం తయారీ విధానం గురించి రైతులకు ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఏటీఎం సిబ్బంది, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ఒక ఒక చతుర్భుజ పద్ధతి అనేది ఉంది. ఆ పద్ధతి ద్వారా మీరు ఇచ్చినట్లయితే మీ పొలంలో ఏమేమి ఉన్నాయి అన్నది అన్నీ తెలియచేసుకొని soil health card based fertilizer application, ఆ ప్రకారంగా మీరు ఎరువులు వాడితే మనకు మంచి దిగుబడులు, ఆదాయం రావటానికి అవకాశం ఉంది. మనం అంతే కదా, డాక్టర్ కాడికి పోతే ఆయన ఏం చేస్తాడు, అన్ని పరీక్షలు రాస్తాడు. ఫస్ట్ ఈయన బాడీ ఎలా ఉంది, ఈయన శరీరంలో ఏమేమి ఉన్నాయి అన్ని అన్నీ తెలుసుకొని మనకు మందులు రాస్తాడు కదా. అట్లనే మనం నేల నేలను కూడా మనం పరీక్షలు చేసుకొని ఆ కార్డులు పొందాలి. తర్వాత డ్రోన్స్ అని కూడా మన మండలానికి ఒక డ్రోన్ అనేది ఇచ్చాము. ఆల్రెడీ వాళ్ళు గ్రూపుగా ఫామ్ అయ్యి ఐదు లక్షలు కూడా డిపాజిట్ చేశారు. ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది ఆ గ్రూప్కి, ఎనిమిది లక్షల వరకు. కాబట్టి ఆ డ్రోన్ ద్వారా కూడా ఈ సీజన్లో మీ పంటలకు కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు బాడుగ పైన. అదేవిధంగా ఇకపోతే విత్తన పంపిణీ అనేది కూడా త్వరలో మేము చేస్తాము. ఇప్పటికే కదిరి లేపాక్షి, తర్వాత విశిష్టాన్ని టీసీజీఎస్ పదహారు తొంభై నాలుగు రకము, కే సిక్స్ రకము మీకు సబ్సిడీ కింద పెట్టాము. ఇవి అరెకరా లోపల ఉండే రైతుకి ఒక బస్తా, అరెకరా నుంచి ఒక ఎకరా లోపల ఉండే రైతుకు రెండు బ్యాగులు, ఒక ఎకరా పైన ఉండే రైతుకు మూడు బ్యాగులు చొప్పున మీకు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చిందా సీడ్? సో రైతు సేవా కేంద్రంలో విత్తనం పెడతా ఉన్నాము. నాణ్యమైన విత్తనము ఇవ్వాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశము. కాబట్టి మీరు ఆ విత్తనాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. తర్వాత కంది కూడా, కందిలో కొత్త రకం ఇవ్వాలనుకుంటున్నాం ఈసారి, ఎల్ఆర్జీ వన్ నాట్ ఫైవ్ అని. ఆ రకం కూడా మేము మినీ కిట్స్ అడిగాము. L R G forty, L R G fifty two లాంటి రకాలు కొద్దిగా తక్కువ దిగుబడి, అంటే బెట్టకు తట్టుకున్న దిగుబడి తక్కువగా వస్తూ ఉంది. ఇంకా మేలైన రకాలు కావాలని మేము అడిగాము. సో అవి కూడా మీకు సబ్సిడీ కింద మేము చేరుస్తాం. సో ఈ విధంగా ప్రతి రైతు సేవా కేంద్రంలో మా సిబ్బంది ఉన్నారు. మీరు ఏది కావాలన్నా మీరు మా గ్రామ స్థాయిలో ఉండే
నేను కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లి, అనంతపురం జిల్లా రెడ్డిపల్లి గ్రామం నుంచి వస్తున్నాను. ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం తరపున యూనివర్సిటీ రీసెర్చ్ చేసి రకాలు పద్ధతులు అన్ని బయటికి పెట్టే విశ్వవిద్యాలయం నుంచి వస్తున్నాను. కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లి, ఈ పేరు మీరు గుర్తుపెట్టుకోవాలి, కేవీకే రెడ్డిపల్లి. అందుకని రెండు మూడు సార్లు చెప్తున్నాను నేను. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొదలుపెట్టినటువంటి వికసి వికసిత కృషి సంకల్ప అభియాన్ అనే ప్రోగ్రాం. మోడీ డబ్బులు పడుతున్నాయా అండి? ఇక్కడ పడిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. సో మీకు డబ్బులు వేస్తున్న మోడీ గారే ఈ ప్రోగ్రాం మొదలుపెట్టింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాస్త్రవేత్తలు రైతుల దగ్గరికి, రైతుల పొలాల దగ్గరికి వస్తే అక్కడ గ్రౌండ్ సమస్యలు, ప్రాక్టికల్ గా నిజంగా జరుగుతున్న సమస్యలు, బాధలు శాస్త్రవేత్తలకి తర్వాత అధికారులకు తెలియాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం మొదలుపెట్టిండేది. ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఆ భారతీయ నూనె గింజల పరిశోధనా స్థానం నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ మంజునాథ్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నామండి. సార్ మనకు దూరం నుంచి వచ్చారు. మీరు ఇక్కడే సమస్యలు ఏమున్నా, క్వశ్చన్లు మీకు అనుమానాలు ఏమున్నా నివృత్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే వ్యవసాయ పరిశోధనా స్థానం రేకులగుంట నుంచి మనకు నజీరుద్దీన్ సార్ గారు వచ్చారు. సార్కి కూడా welcome చెప్తున్నాము. అలాగే వేదిక వేదికను అలంకరించినటువంటి పెద్దలు ఏడిఎస్ అన్నావల్ సార్ గారికి, అలాగే సత్యనారాయణ సార్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. మీకు అందరికీ ముఖ్యమైన వ్యక్తి ఏవో లోకేశ్వర రెడ్డి సార్ గారికిను, అలాగే హర్నాథ్ రెడ్డి గారికిను, మిగిలిన సిబ్ కేవీకే సిబ్బంది అందరికీ డయాస్ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున welcome తెలియజేస్తూ, last but not the least, చివరిగా ఉన్న అందరికంటే ముఖ్యం, మేము ఇంత తిరగడానికి ముఖ్యమైన కారణం రైతులు, అన్నదాతలు, రైతు దేవుళ్ళకి అందరికీ నమస్కారం అండి. దయచేసి ఈ ప్రోగ్రాం మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంత దూరం నుంచి ఫుడ్, వాటర్ ఎక్కడెక్కడో తినేసి తాగేసి ఇక్కడికి రావడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే కొంతమంది రైతులనన్నా మనం ఉపయోగపడేలాగా మాట్లాడితే, లేదా ఉపయోగపడే విషయాలు తెలియజేస్తే, లేదా ఉపయోగకరమైన విత్తనాల గురించి తెలుసుకున్నట్టయితే ఆ విధంగా మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే మీరు మాకు ఇచ్చే గ్రేట్ రిప్లై. ఇక్కడికి వచ్చినందుకు మీరందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, మొట్టమొదటిగా మన భారతీయ నూనె గింజల పరిశోధన స్థానం నుంచి వచ్చిన సార్ చెప్పేదా సార్?
సార్
సార్ మాట్లాడాను
సార్ మాట్లాడారు సార్.
సార్ చెప్పారు. సత్యనారాయణ సార్ గారిని రైతులకు, సన్నావుల్ సార్ గారిని ముఖ్యమైన విషయాలు కొన్ని క్లుప్తంగా రైతులకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఒక నిమిషం మాట్లాడు, నేను మాట్లాడితే సార్. అందరూ నమస్కారము. నా పేరు Sanaullah, Assistant Director of Agriculture, Puttaparthi నుంచి వస్తున్నాను.
మా విలేజ్ అతికిచ్చారు, ఫోటోలు కావాలి కదా
సుమారు ఒక మన పుట్టపర్తి సంబంధించి వ్యవసాయ సంబంధించి మనకి ముప్పై రెండు మండలాలు ఉన్నాయి.
అది
ముప్పై రెండు మండలాలు పూర్తి తిరిగినాను. సుమారు ఆరు వందల గ్రామాలు తిరిగినాను. రైతుల యొక్క సమస్యలు, రైతులు.
అబ్బాయిలకు చెప్పమ్మా, ఇంపార్టెంట్ అది.